మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో పాల్గొన్న ప్రముఖులు, నటీనటులపై కర్ణాటకతో పాటు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. రేవ్ పార్టీలో నలభై ఐదు గ్రాముల కొకైన్ దొరకటం సంచలనంగా మారింది. రేవ్ పార్టీలో పాల్గొన్న వారిని అరెస్టు చేసి బెంగళూరు పోలీసులు విచారణ జరుపుతున్నారు. సన్ రైజ్ టు సన్సెట్ పేరుతో వాసు అనే వ్యక్తి ఈ పార్టీని ఏర్పాటు చేశారని, ఇన్ఛార్జిగా అరుణ్ అనే వ్యక్తి వ్యవహరించారని పోలీసులు ఇప్పటికే తెలిపారు. కన్నడ, తెలుగు సినీ పరిశ్రమకు చెందిన యువనటులు, టీవీ ఆర్టిస్టులు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నేతల అనుచరులు భారీగా పాల్గొన్నట్టు చెబుతున్నారు. అయితే ఈ పార్టీలో ఏపీ వైసీపీ మంత్రి kakani govardhan reddy పేరుతో ఉన్న కారులో ఆయన పాస్పోర్టు సైతం దొరికింది. బెంగళూరు ఫామ్ హౌస్ లో జరిగిన రేవ్ పార్టీలో ఓ కారుపై తన పేరుతో ఉన్న ఎమ్మెల్యే స్టిక్కర్ ఉండటంపై కాకాణి వివరణ ఇచ్చుకున్నారు. తనకు రేవ్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని వేదాయపాలెం పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయడంతో కేసు కొత్త మలుపు తిరిగింది. అక్కడ లభించిన కారుపై ఎమ్మెల్యే స్టిక్కర్ జిరాక్స్ ఉంటే తనపై బురద జల్లడం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమగ్ర దర్యాప్తు జరిపి దోషులపై చర్యలు తీసుకోవాలని కాకాణి కోరారు. ఎమ్మెల్యే స్టిక్కర్ను ఫోర్జరీ చేశారని, ఈ మేరకు విచారణ జరిపి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. బెంగళూరు రేవ్ పార్టీలో తన పేరు బయటకు రావటం వెనుక కుట్ర దాగి ఉందని, ఎమ్మెల్యే స్టిక్కర్ ఉందనే నెపంతో తనపై బురద చల్లటం ఏమాత్రం సరికాదని చెప్పుకొచ్చారు. ఎవరో కొందరు పనిగట్టుకుని మరీ తనపై దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి కాకాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవ్ పార్టీలో పట్టుబడ్డ కారు ఓనర్తో కానీ, ఆ కారులో ప్రయాణించిన వారితో కానీ తనకు ఎలాంటి సంబంధం లేదని కాకాణి వెల్లడించారు. ఆ కారు రిజిస్ట్రేషన్ విజయవాడకు చెందిన తుమ్మల వెంకటేశ్వరరావు పేరుతో ఉందని, ఆయన ఎవరో కూడా తనకు తెలియదని చెప్పుకొచ్చారు. ఈ రేవ్ పార్టీ వ్యవహారంపై బెంగళూరు నార్కోటిక్ పోలీసులు కేసు నమోదు చేసి సమగ్ర దర్యాప్తు జరుపుతున్నారని, త్వరలోనే వాస్తవాలు బయటకు వస్తాయనే నమ్మకం తనకు ఉందని కాకాణి వెల్లడించారు.